Harisha T V ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు నామినేషన్ డే అందరికీ తెలిసిందే కదండి. యాష్మికి నామినేషన్ చేయడానికి వీలు లేదు యాష్మిని అని చెప్పేసి బిగ్ బాస్ చెప్పారు. ఎందుకు అంటే యాష్మి టీంలో ఎక్కువ మెంబర్స్ ఉన్నారు కాబట్టి నామినేషన్ చేయడానికి వీలు లేదు అన్నారు. అలాగే యాష్మికి ఒక పవర్ కూడా ఇచ్చారు. ఆ పవర్ గురించి నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను. ఇకపోతే ఎవరు ఎవరిని నామినేట్ చేశారు అనేది క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సీత నిఖిల్ని అలాగే ప్రేరణని వీళ్ళిద్దరిని నామినేట్ చేయడం జరిగింది. సీతకి ప్రేరణకి మధ్య చాలా బిగ్ డిస్కషన్ జరిగింది, చాలా ఫైర్ జనరేట్ అయింది, చాలా పెద్ద గొడవే అయింది సీతకి ప్రేరణకి మధ్యలో. ఆ తర్వాత అభయ్ నవీన్ నామినేషన్ వేయడం జరిగింది. ఆ అభయ్ నవీన్ నామినేషన్స్లో విష్ణుప్రియాని, ఆదిత్య ఓం గారిని నామినేట్ చేయడం జరిగింది. అయితే విష్ణుప్రియాని నామినేట్ చేసిన దానిలో కరెక్ట్ రీజన్ లేదు అని big boss big boss warning ఇవ్వడం జరిగింది. సో బిగ్ బాస్ అయితే ఈసారి అభయ్ నవీన్ అంత మంచి పాయింట్స్ చెప్పలేకపోయినాడు. ఇదైతే మాత్రం కొంచెం అభయ్ నవీన్కి మైనస్ అని అనిపించవచ్చు అనిపిస్తుంది. ఆ తర్వాత సోనియా నామినేషన్ చేసింది ఎవరిని అంటే నైనికాని, సీతాని నామినేట్ చేయడం జరిగింది. సీతాకి సోనియాకి మధ్యలో చాలా పెద్ద ఫైట్ అయితే జరిగింది. సీత చాలా బాగా డిఫెండ్ చేసుకుంది సోనియా నుంచి. దాంతో చాలా చాలా ఎక్కువ ఫైర్ జనరేట్ అయింది వాళ్ళిద్దరి మధ్యలో. ఇకపోతే మణికంఠ నామినేషన్స్ వచ్చేప్పటికి ఆదిత్యకి ఆదిత్య ఓం గారిని, భాష శేఖర్ బాషా గారిని నామినేట్ చేయడం జరిగింది. శేఖర్ బాషాని ఎందుకు నామినేట్ చేశాడు అంటే స్వీట్స్ కోసం నామినేట్ చేయడం జరిగింది, అంటే సిల్లీ రీజన్. ఆ తర్వాత ఆదిత్య ఓం గారు అయితే అభయ్ నవీన్ని, భాష శేఖర్ బాషా గారిని నామినేట్ చేయడం జరిగింది. దీనికి ఆదిత్య గారికి అండ్ శేఖర్ బాషా గారికి మధ్యలో కొంత డిస్కషన్ జరిగింది, కొంచెం ఫైర్ జనరేట్ అయ్యింది. అయితే అప్పుడు భాష గారి డైలాగ్ ఏంటంటే I am blind but I'm trained. ఇది శేఖర్ బాషా గారు ఆదిత్య ఓం గారికి చెప్పినటువంటి డైలాగు. మరిన్ని అప్డేట్స్ కోసం దయచేసి ఫోన్ని సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇంకో కొత్త అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you very much.